నా నియోజకవర్గంలో ఏం చేస్తున్నా అంటే ఒంటరి మహిళలు ఉంటే లేదా సడన్గా ఎవరన్నా చనిపోయి యంగ్ ఎవరన్నా విడో అంటే విధవ చిన్న పిల్లలు యాక్సిడెంట్ ఇప్పుడు చూడు ఆ పక్కింట్లో కృష్ణ చనిపోయింది మనోళ్ళు సడన్గా 35 ఏళ్ళు 50 ఏళ్ళకు ఈ కోవిడ్ వచ్చి వాళ్ళు వీళ్ళు అట్లా చనిపోయి ఒకవేళ కుటుంబాలు ఉంటే లేదా ముసలోళ్ళు కొడుకులు లేరు అట్లా ఉంటే వాళ్ళకి ఇద్దాం. మనం అందరం కూర్చొని అతి పేద కుటుంబం నుంచి కొంత కొంత ఉన్నోళ్ళకి ఇస్తున్నాం. అయితే మొదటి విడతలో 3500 ఇండ్లు వచ్చినాయి నియోజకవర్గానికి. ఈ లెక్కన చూస్తే అన్ని ఊర్లలో ఓట్లు వేసింది కదనే, అందరికీ ఎవరో కొంత వేయాలంటే అట్లా బూత్కి 8, 6, 8, 10 అట్లా వచ్చినాయి. కానీ అది ఒకటేసారి వచ్చి ఆగిపోవు, అది ప్రతి 6 నెలలకు కొంత ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు అన్ని ఊర్లలో తిప్పి కొడితే దాదాపు 20 ఇండ్లో 40 ఇండ్లో 30 ఇండ్లో అవసరం. సో ఈ దీంట్లో ఒక తర్వాత ఒకటి ఈ ఏడాది 2 ఏళ్ళల్లో అందరికి ఇండ్లు తప్పక వస్తాయి. మొదటి దఫాలో భూమి ఉండి అంటే ఇల్లు కట్టుకునే జాగా ఉండి మీకు ఇల్లు లేదనుకోండి వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకంటే ఎంబడి పైసలు ఇస్తే మీరు ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. రెండో విడతల ఇల్లు లేదు భూమి లేదు మీకు, అట్లాంటి వాళ్ళకు రెండో విడతల. ఎందుకంటే గవర్నమెంట్ మేము ఇల్లు జాగా ఉంటే జాగా చూసి మీకు ఇవ్వాలి, లేదా మేము జాగా కొని మీకు పట్టాలు చేసి ఇచ్చి మీకు రిజిస్ట్రేషన్ అయినాక అప్పుడు 5 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నాం. సో దానికి కొంత టైం అవుతుంది. కాబట్టి ఎవ్వరు ఏం బాధపడద్దు. ఈ 2.5 ఏళ్లలో ఎవరికైతే ఇల్లు లేదో సొంత ఇల్లు లేదో అందరు ఆడోళ్ళకు వాళ్ళ పేరు మీద తప్పకుండా ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది, ఈ ప్రభుత్వం. అందుకే ఇప్పుడు మన ఈ ఇండ్ల మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు ఇప్పుడు అన్ని రాష్ట్రమంతా తిరుగుతూ ఎక్కడెక్కడ కడుతున్నారు అనేది చూసి ఇప్పుడే విబులాపురంకి వచ్చి చూసిపోయింది. బేస్మెంట్ కట్టంగానే 1 లక్ష, గోడలు పిల్లర్లు వేసి గోడలు కట్టంగానే ఇంకొక లక్ష, స్లాబ్ వేసుకోగానే 2 లక్షలు, గృహ ప్రవేశానికి ఇంకొక లక్ష, 5 లక్షలు మీ చేతిలో. చాలా మంది కట్టుకుంటున్నారు అండ్ చాలా హ్యాపీగా ఉన్నారు. జస్ట్ ముందు వెనక అవుతుంది కానీ ఆందోళన చెందొద్దు. ఓకే, మనమే కూర్చున్నాము.
బీబీ ఉంది మేడం మాది.
బీబీ అంటే
కరెంటుకి వద్దు
వేరే వేరే, అది వేరే సమస్య, అది వేరే సమస్యనే.
అది అడుగుదామని.
దానికి ఎన్నో కోట్లు కావాలి. లేదా నీకు వేరే జాగా ఇస్తా, అది తీయాలంటే ఎవరు ప్రభుత్వం ముందుకు వస్తలేదు.
వేరే జాగిచ్చినా పర్వాలేదు.
సరే అట్లనే చేద్దాం. ఫస్ట్ మీరు సురక్షితంగా ఉండండి, మీకేమి ప్రాబ్లం లేదు. సన్న బియ్యం తింటున్నారు అందరూ? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తున్నా లేదా? మరి నన్ను పిలిచి నాకు భోజనం పెడతారా లేదా?
ఇప్పుడు మీ ఊరికి ఒక్క ఇల్లు కూడా రాలేదు. విను, విను, విను. మళ్ళీ వినండి, మళ్ళీ వినండి. ఇప్పుడు ఊరికి ఒక్క ఇల్లు కూడా రాలే. ఎనిమిది బూతుకు ఎనిమిది. మీ ఊళ్ళో ఎన్ని బూతులు ఉన్నాయి? ఎనిమిది. విను.